తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం చాలా విభిన్నంగా ఉంటుంది. ఈ మధ్యకాలం అంట అంటే దాదాపుగా పది రోజుల నుంచి ఉదయం అయితే కొంచెం వెచ్చగాను, మధ్యాహ్నం బాగా వేడిగా, అంటే పది గంటల తర్వాత బాగా వేడిగా ఉంటుంది. అలాగే రాత్రి అయితే కనుక చాలా చలిగా ఎక్కువగా ఉష్ణోగ్రతలు పడిపోతున్న నేపథ్యం ఉంది. ఈ క్రమంలో మనం వెదర్ డిపార్ట్మెంట్కి వచ్చాము. వెదర్ డిపార్ట్మెంటు సైంటిస్టు అలాగే వెదర్ డిపార్ట్మెంట్ డైరెక్టర్ మన దగ్గర సునంద్ గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. మేడం చెప్పండి, ఇవాళ పరిస్థితి చూస్తే కనుక ఇవాళనే కాదు గత పది రోజుల నుంచి కూడా ఇదే వాతావరణం ఉంది. ఇప్పుడు కొంచెం మనం అటు చూస్తే కనుక ఎండ ఎక్కువ కనిపిస్తుంది. ఇప్పుడు టైం దాదాపుగా లెవెన్ థర్టీ అవుతుంది. సో ఈ వాతావరణం ఎలాగా అవడానికి కారణం ఏంటంటారండి?
ఆహ్, హ్మ్. ఇప్పుడు ప్రస్తుతం అయితే మనకి క్లియర్ స్కై కండిషన్ అనేది ప్రివైల్ అవుతుంది. ఆహ్, సో, ఆకాశం మేఘావృతంగా ఉన్నప్పుడు మాత్రమే ఆహ్, వేరియేషన్ అనేది తక్కువగా కనబడతది. మనకి అంటే టెంపరేచర్ ఒక సమతా స్థితిలో నడుస్తా ఉంటది. వేరాస్ క్లియర్ స్కై కండిషన్ ఉన్నప్పుడు ఆహ్, సో, మీరన్నట్టు ఉదయము వెచ్చగా ఉండి ఆహ్, సాయం అంటే ఆఫ్టర్‌నూన్ రేడియేషన్ అంతా కూడా బాగా రావడానికి చాలా ఆహ్, ఇది దోహదం చేస్తుంది క్లియర్ స్కై కండిషన్ ఉన్నప్పుడు. సో, అదే ఆటోమేటిక్‌గా ఆహ్, మనకి టెంపరేచర్స్ కొంచెం ఎక్కువగా ఉంటాయి. అండ్ that February నుంచి మనము ఆహ్, we are proceeding to March కదా! So, February half of the ఫిబ్రవరికి వచ్చేసాము. So, temperatures clear sky condition ఉన్నది. ట్రాన్సిషన్ పీరియడ్‌లో ఉన్నాము. సో, that's why మనకి చలి వాతావరణము ఆహ్, క్రమేపీ తగ్గి మనము మనం మార్చ్‌లోకి అంటే స సమ్మర్ సీజన్‌లోనికి ఎంటర్ అవుతూ ఉన్నాం. సో, ఇది ట్రాన్సిషన్ పీరియడ్ కాబట్టి అండ్ క్లియర్ స్కై కండిషన్స్ ఉన్నాయి కాబట్టి మనకి ఉదయము వెచ్చగా ఉండి, మధ్యాహ్నము ఎక్కువ టెంపరేచర్ ఉండి, సో, సాయంత్రం అయ్యేటప్పటికి ఏమైతదంటే ఇది ఏదైతే ఎర్త్ అబ్సార్బ్ చేసుకున్న రేడియేషన్ ఏదైతే ఉందో మళ్ళీ అది ఆహ్, ఎమిట్ చేస్తది. ఎమిట్ చేసినప్పుడు అంటే బయటకు పంపించేస్తున్నప్పుడు కూల్ అవుతది. So, cooling takes place. So, ఆ రీజన్ తోటి మనకి నైట్ మళ్ళీ టెంపరేచర్స్ తక్కువగా ఉండడము, చలిగా అనిపించడము ఇదే జరుగుతూ ఉంది. సో, క్లియర్ స్కై కండిషన్స్ ఉన్నంతసేపు కూడాను మనకి ఈ విధంగా ఉండే అవకాశం ఉంది. అట్ the same time మనకి విండ్స్ అనేవి ఆహ్, నార్దర్లీ గానీ, నార్త్ ఈస్టర్లీ గానీ ఉన్నప్పుడు కూడాను కొంచెం చలిగా ఆహ్, ఉంటుంది. ఆహ్, బట్ వన్స్ ఆహ్, మనము ఈ క్లౌడ్ ఫార్మేషన్ అయితే గనక సో, టెంపరేచర్స్ మళ్ళీ నార్మల్ అయిపోతూ ఉంటాయి. ఆహ్, ఈ కొద్ది రోజులు కూడాను అంటే ఫెబ్ ఎండ్ వరకు కూడాను ఇక చలి వాతావరణం అనేది ఉంటుంది నైట్ టైం. మళ్ళీ డే టైం ఎండ మామూలుగానే ఉంటుంది. ఇంకా మార్చికి వచ్చేటప్పటికి ఇంకా టెంపరేచర్స్ అన్నీ కూడా క్రమేపీ పెరిగే అవకాశం అయితే ఉంది. ఆహ్, సో, ఇక సీజన్ ట్రాన్సిషన్ పీరియడ్‌లో కూడా ఉన్నట్టే కాబట్టి సో, ఫెబ్ ఎండ్ వరకు కూడా కొంచెం చలి వాతావరణం అయితే కొనసాగుతది. ఆహ్, నెక్స్ట్ ఆ తర్వాత నుంచి ఇక టెంపరేచర్స్ పెరుగుతాయి. అంటే నార్మల్ టెంపరేచర్స్ ఉంటాయి.
మేడం ఎల్
పెరగడం అంటే ఇవి సాధారణమైనటువంటి ఉష్ణోగ్రతలు ఉండే అవకాశం అయితే ఉంది.
మేడం ఇప్పుడు ఎల్నీలో ప్రభావం తగ్గింది అంటున్నారు. అంటే వచ్చే వేసవంతా కూడా, అంటే సమ్మర్ అంతా కూడా చాలా హాట్గా ఉంటుందని చెప్తున్నారు. అంటే ఇదివరకు ఎప్పుడు చూడనంత సమ్మర్ని మనం చూస్తామని చెప్తున్నారు. అలాగే winter season ఎప్పుడు ఎండ్ అవుతుంది? అంటే ఇప్పుడు ఆల్రెడీ మార్చ్ సిక్స్టీన్త్ సెవెంటీన్త్ వచ్చేస్తుంది నెక్స్ట్. సో ఎప్పుడు ఈ సీజన్ ఎండ్ అవుతుంది?
వింటర్ నుంచి సమ్మర్ మనకి ఎప్పుడు ఎగ్జాక్ట్గా స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది?
అంటే మనకి అంటే ఎగ్జాక్ట్‌గా స్టార్ట్ అవ్వడం అంటే ఇది we are proceeding February fifteen sixteen now. So sixteen నుంచి థర్టీ ట్వంటీ నైన్కి వచ్చేటప్పటికి టెంపరేచర్స్ క్రమేపీ తగ్గుతా, మీన్స్ ఈ మినిమం లోయెస్ట్ టెంపరేచర్స్ అన్నీ కూడాను పెరుగుతూ ఉంటాయి నెమ్మదిగా. అండ్ మనం మార్చ్కి ఎంటర్ అయిన తర్వాత టెంపరేచర్స్ నార్మల్గా అంటే మార్చ్లో ఉండేటువంటి వాతావరణం అయితే వచ్చేస్తుంది. సో అంటే మార్చ్, ఏప్రిల్, మే ఇది పీక్. మేలో పీక్ ఎక్కువ ఉంటుంది. Then June మళ్ళీ డౌన్ అవుతుంది. సో ఈ క్రమేపీ ఈ విధంగానే ఇప్పుడు ప్రొసీడ్ అయ్యే అవకాశం అయితే ఉంది. బట్ ప్రజ ప్రజలైతే భయపడనక్కర్లేదు. ఎండలు ఈ విధంగా ఉంటున్నప్పుడు తగినంత జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మారుతున్న వాతావరణానికి అనుగుణంగా మనము నడుచుకున్నట్లయితే కొంచెం ఎండగా ఉన్నప్పుడు చల్లని ప్రాంతాల్లో ఉండడానికి, ఎక్కువ ఎండకి ఎక్స్పోజ్ అవ్వకుండా ఎక్కువ వాటర్ తాగుతూ ఉన్నట్లయితే ఈ ఎండ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ని కొంతవరకు రెక్టిఫై చేయొచ్చు. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు కూడాను అంటే ట్రాన్సిషన్ పీరియడ్ కాబట్టి టెంపరేచర్స్లో ఫ్లక్చుయేషన్స్ వస్తూ ఉంటాయి. సో నైట్ అయితే చల్లగా ఉండి ఉదయం ఎక్కువ ఎండగా ఉండడం, ఇవన్నీ ఏంటంటే ఫ్లక్చుయేషన్స్ వస్తున్నాయి. బట్ ఏంటంటే ఈ వాతావరణానికి అనుగుణంగా మనల్ని మనము రెడీ చేసుకొని, I mean స్ట్రాంగ్గా ఉండడానికి చూసుకోవడానికి ప్రయత్నించాలి.
ఇది మొత్తం మీద ట్రాన్సిషన్ పీరియడ్ అంటారంటారు దీన్ని. అంటే ఈ వాతావరణంలో మార్పులకు కారణం అంటే ఒక పక్క పొల్యూషన్ కావచ్చు, లేకపోతే వివిధ కారణాలు కావచ్చు, ఎల్నినో కావచ్చు, ఇలాంటి కారణాలతో ఈ విధమైన వాతావరణం ఉంటుంది. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించి అంటే వాతావరణానికి సంబంధించిన జాగ్రత్తలు ఏవైతే ఉంటాయంటే ఎండగా ఉంటే చల్లని ప్రదేశాల్లో ఉండడం, లేదంటే బాగా చలిగా ఉంటే దానికి సంబంధించి వెచ్చని నివారణ చర్యలు ఏమైనా ఉంటే అవి తీసుకోవడం, ఇవన్నీ కూడా అవసరమని చెప్తున్నారు. మొత్తం మీద చూసుకుంటే కనుక ఇది మార్చి నుంచి వాతావరణం అయితే కనుక వేడి పుట్టే అవకాశం అయితే ఉందని వెదర్ డిపార్ట్మెంట్ చెప్పడం జరుగుతుంది.